నమస్కారం. ఈరోజు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆశయాలతో అయితే ఆ రోజు ఈ పార్టీని స్థాపించారో, గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఆ ఆశయాలకు అనుగుణంగా నవరత్నాలు అయితే ఏమి, అభివృద్ధి అయితే ఏమి, ప్రజలకి ఎంతో మంచి చేశారు. ఈరోజు ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళు మొన్న ఎలక్షన్లో చెప్పిన కళ్ళబొల్లి మాటలు నమ్మి ప్రజలు ఓట్లేశారు. కానీ అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత అనేది చూస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ ఏ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఆదరిస్తారు. మళ్ళీ అఖండమైన మెజార్టీతో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తారు. ఈ పార్టీ ఇంకా బలోపేతం చెందేదానికి కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, అందరూ కూడా గట్టిగా పనిచేసి రాబోయే కాలంలో పార్టీని ఇంకా పటిష్టం చేసి గ్రౌండ్ లెవెల్లో ఇంకా కార్యకర్తలకి అండగా నిలబడతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నారు. ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం లీడర్లు కూడా కార్యకర్తలకి సపోర్ట్గా నిలబడి ఎటువంటి కేసులు వచ్చినా, ఏదొచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా ఎదుర్కొని రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా, కార్యకర్తలకి, లీడర్లకి, కౌన్సిలర్లకి, అలాగే ఎంపీపీ గగన్నకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.